Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పసిడి కొనాలనుకుంటున్నారా? పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఎంతవరకు ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఎంతో మన వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు వచ్చి అరవై వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. అలాగే ఎనిమిది గ్రాములు వెండి చూసుకుంటే కనుక ఏడు వందల తొంభై రెండు రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, బంగ్ వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో ఎప్పుడు షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అప్డేట్ అనేది అలా వస్తూ ఉంటాయి. మన వీడియోని చూసి ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరు తెలుసుకోవచ్చు. Okay friends, thank you for watching.